అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. నందిగామ నందిగామ చుట్టుప్రక్కల ప్రజలు మా యొక్క జ్యోతిషాలయాన్ని ఎంతగానో ఆదరించడం జరిగినది. దానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నందిగామ నందిగామలో ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క ఏదైతే ముహూర్త సంబంధ విషయాలు అయి ఉండొచ్చు, లేదా జాతక పొంతన అయి ఉండొచ్చు, జాతక విషయాలు అయి ఉండొచ్చు, జన్మ జాతక చక్ర నిర్మాణం చేపించుకోవచ్చు, పిల్లలకి బాలారిష్ట దోషాలు కానీ ఏ శుభకార్యాలకైనా కానీ ముహూర్త నిర్ణయాల కోసము వారు మా దగ్గరికి రావడం జరుగుతున్నది. వారు మా దగ్గరకు వచ్చి ఈ యొక్క జ్యోతిషాలయాన్ని ఆదరించడము మాకు చాలా సంతోషంగా ఉన్నది. దానికి మరొక మారు కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతున్నది. కొందరికి నేటి కాలంలో వృత్తి మీద ఎంతగానో అభిమానం ఉంటుంది. వృత్తి విషయాలలో, వృత్తి సంబంధ విషయాలలో ముందుకు వెళ్ళి మంచిగా సంపాదించుకోవాలని ముందుకు వెళ్ళినప్పటికీ కూడా వారి చదువుకి తగ్గ ఉద్యోగం వారికి రాకపోవడం లాంటిది చూస్తూ ఉన్నాము. కాబట్టి వృత్తి సంబంధమైనటువంటి విషయాలలో మీరు గనక ఏదైనా లోటు చూస్తున్నాము, ఆ వృత్తి ఏ రకంగా అయినప్పటికీ కూడా అది నిలకడగా ఉండాలి, ధన ప్రకారము మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అనుకున్నవారు ఒకసారి ఏదైనా చిన్న చితగా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమం. కాబట్టి జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్నవారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించవచ్చు.